తర్వాత శ్లోకం ఇంతకన్నా కూడా ఇంకా అద్భుతమైనటువంటి శ్లోకం. జాగ్రత్తగా పరిశీలించినట్లయితే మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుత్సారధిరసి త్వమాపస్త్వం భూమిస్త్వయి పరిణతాయాం నహి పరం త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుష చిదానందాకారం శివయోతి భావేన బిభృషే అన్నారు. ఇది 35వ శ్లోకంగా భాసిస్తూ ఉంటుంది మనందరికీ కూడా. జాగ్రత్తగా శ్లోకంలో కనుక అడుగుపడినట్లయితే అమ్మవారిని ఇక్కడ విశేషంగా చెప్తున్నారు శంకరాచార్య వారు. అమ్మ పంచభూతాత్మకమైనటువంటి జగత్తు అన్నాం. ఆ పంచభూతాలు ఏమిటి అంటే అమ్మ నీవే మనస్సువి, దాంతోపాటు నీవే ఆకాశానివి, వాయువువి, అగ్నివి, జలానివి, భూమివి, అన్నింటివి నీవే తల్లి. ఈ అన్నింటివి నీవే, అన్నీ నీవే అనేటువంటి స్థాయి ఎప్పుడైతే జీవులందరికీ కలుగుతుందో ఈ విశ్వము అంతా కూడా ఇప్పుడు ఏమవుతుంది? నీ పరిణామమే. ఈ విశ్వమంతా నువ్వుగా కనపడేటువంటి పరిణామ దశే, నువ్వుగా కనపడట్లేదు అంటే వస్తువుగా కనపడుతున్నావు, వస్తు స్వరూపంగా మాకందరికీ కూడా దర్శింపజేస్తూ ఉన్నావు. నువ్వు అనేటువంటి ధ్యాస మాకు వచ్చేదాకా వస్తువునే దర్శిస్తాం కదా. కనుక నువ్వు ఇక్కడ పరిణామ దశలో ఉన్నావు, వస్తు పరిణామ దశలో ఉన్నావు. ఆ పరిణామ దశని చూసినంతసేపు మేము మాయాజనితమైనటువంటి మోహావస్థలో ఉంటున్నట్లే. ఆ మాయను ఎప్పుడైతే దాటామో ఉన్నదంతా నువ్వే అనేటువంటి అసలు విషయాన్ని మేము తెలుసుకుంటూ ఉంటాము. అసలు విషయం మాకు గోచరమయ్యేదాకా ఏమవుతుంది? పరిణామ దశలో ఉండేటువంటి భగవతీ స్వరూపాన్ని జగత్తుగా దర్శిస్తున్నాననేటువంటి కనీసమైనటువంటి ఆలోచన ప్రతి వాళ్ళలోనూ జనితం అవ్వాలి. ఆ జనితమైనటువంటి ఆలోచనతో ఇప్పుడు ఏం చేస్తున్నాం? ఈ జగత్తంతా కూడా నీవు కానిది ఏదీ లేదనేటువంటి ధ్యాస ఎప్పుడైతే మాకు వస్తుందో విశ్వశరీరంగా పరిణమించడానికి నీ చిదానందాకారాన్నే మొత్తం శివశక్తి అనేటువంటి దంపతి స్వరూపంగా మాకు అనుగ్రహిస్తూ ఉన్నావు. మొట్టమొదటి శ్లోకంలో చెప్పుకున్నాం, శివశక్తి ఆయుక్తో యది భవతి శక్త ప్రభవితం. ఈ శివశక్తి ఆయుక్తం అంటే శివుడులో ఉండేటువంటి ఆ శక్తి వలననే ఈ జగత్తంతా కూడా ఉద్భవించింది. ఆ జగత్తులో ఉండేటువంటి సృష్టి స్థితి లయలన్నీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం మూలానే జగత్తులోకి చక్కగా వచ్చేసాయి. వాటి వల్ల జగత్తు విస్తృతమైంది. ఆ విస్తృతమైనటువంటి జగత్తులో కర్మలు ఇంద్రియాల ద్వారా, మనస్సు ద్వారా, బుద్ధి ద్వారా, చిత్తము ద్వారా, అహంకారం ద్వారా ప్రేరేపింపబడుతూ ఉన్నాయి. ఆ ప్రేరేపింపబడుతున్నటువంటి ఇంద్రియాలు చేసేటువంటి కర్మల ద్వారా ఆ కర్మలే సంచితాలుగా, ప్రారబ్ధాలుగా, ఆగామిగా మారి మా యొక్క భవిష్యత్తుని మా యొక్క పూర్వమైనటువంటి కర్మలే నిర్దేశిస్తూ ఉన్నాయి. దాని ద్వారా ఏం చేస్తున్నాం? ఈ జీవుడు రకరకాల అవస్థలను అనుభవిస్తూ ఉన్నాడు. అది సుఖము కావచ్చు, దుఃఖము కావచ్చు. ఈ అవస్థలన్నింటినీ కూడా అనుభవింపచేసేటువంటి శక్తి ఏదైతే ఉందో అది నీవే. నువ్వని ఎప్పుడైతే నేను తెలుసుకున్నానో ఈ జగత్తంతా కూడా చిదానంద స్వరూపంగా నాకు దర్శనమిస్తూ ఉంది. ఇది కష్టము, ఇది నష్టము, ఇది నాకు బాధ అనేటువంటి భ్రాంతి పోయి ఇది సర్వచైతన్య స్వరూపంలా నాకు దర్శనమిస్తూ ఇక్కడ ఆనందము తప్ప మరి ఒక స్థితి లేదనేటువంటి నిజ దర్శనాన్ని నేను చేయగలుగుతున్నాను.
ఈ శ్లోకాన్ని ఇలా చెప్పామనుకోండి, ఇప్పుడు అందరూ ఏమంటారు, ఏమండి ఆనందం ఆనందం అంటారు. ఇప్పుడు జీవితంలో ఇప్పుడు అందరూ అనుభవిస్తుంది కష్టమే ఎక్కువ ఉందండి, 80%. ఆనందం ఏదో మనం ఎజ్యూమ్ చేసుకుంటున్నాం, ఏదో కాసేపు హోటల్కి వెళ్తే ఆనందం, కాసేపు సినిమాకి వెళ్ళి చూసి వస్తే ఆనందం, పిల్లలతోనూ భర్తతోనూ కాసేపు ఎక్కడైనా బయట వేరే దేశాలకో లేకపోతే వేరే రాష్ట్రాలకో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి హాయిగా వండుకోకుండా తిని హాయిగా ప్రకృతిని చూసి రావచ్చు, పెద్ద పెద్ద సోఫాల మీద మంచాల మీద హోటల్లో పడుకోవడం ఆనందం. ఇలా ఆనందాలు తెచ్చుకుంటున్నామే తప్ప ఆనందం అనేది జీవితంలో లేదు. మరి మీరేంటి జగత్తంతా ఆనందమే అంతా ఆనందమే అంటున్నారు? ఎలా ఆనందాన్ని పొందడం ఎలా, తెలుసుకోవడం ఎలా? ఇప్పుడు మేము ఉన్నది ఆనంద స్థితి కాదనేటువంటి స్థితిలో మేము ఉన్నవాళ్ళము, ఆనందం అనేటువంటి స్థితిలోకి ఎలా రావడము అంటే, నువ్వు నీ ఎదురుకుండా భర్తనో పిల్లలనో చూసినంతసేపు వాళ్ళ వల్ల కలిగేటువంటి విమర్శ అంటే రకరకాల భావావేశాలకు నువ్వు లోనవుతూ ఉంటావు. ఎదురుకుండా ఉన్నది ఎలాగైతే ఇంత ముందు శ్లోకంలో వస్తు సముదాయంతో పాటు మనుషులందరూ కూడా శివస్వరూపాలే, లోపల ఉండేటువంటి ఆత్మ చైతన్యం అంతా కూడా అమ్మ స్వరూపమే అనేటువంటి విధానంలో గనక జగత్తును చూడడం మొదలెడితే వస్తువులన్నీ కూడా పరమశివ అర్ధనారీశ్వర స్వరూపాలుగానే నీకు దర్శనమవుతూ ఉంటే మనుషులు కూడా అంతేగా, నీ ఎదురుగుండా ఉన్న భర్త అంతేగా, పిల్లలు అంతేగా, అత్తగారు అంతేగా, మామగారు అంతేగా. ఈ విషయాలన్నింటినీ కూడా పరమశివ స్వరూపంగా నువ్వు ఎప్పుడైతే దర్శిస్తావో అప్పుడు నువ్వు భావాతీత స్థితికి వస్తావు. వాళ్ళ నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేయడం తగ్గించేస్తావు. శివలింగాన్ని చూసి నమస్కరించుకుంటామే తప్ప అడిగితే అయ్యా నా కష్టాన్ని తీర్చమని అంటావేమో తప్ప అంతకు మించి దాని నుంచి నువ్వు నాకు దీనివల్ల సుఖం కావాలి, లేకపోతే ఈ మనిషి ఇలా మాట్లాడితే నాకు ఆనందం అనేటువంటి ఎక్స్పెక్టేషన్స్ అనేటువంటివి దేవుడు నిజంగా వచ్చి ఎదురుకుండా కనబడితే మాత్రం తగ్గిపోతాయి. మనకి ఇంకా నోట మాట రాదు. అలా నోట మాట రాకుండా ఉండగలిగేటంత దాస్యత్వం. దాస్యత్వం అంటే ఇంకా చెప్పాలి అంటే ఆ ధర్మం జగత్తంతా కూడా పరమశివ స్వరూపంగా మనకి ఎప్పుడైతే దర్శనమిస్తుందో ఆ శివుడు ఎదురుకుండా నంది ఎలాగైతే ఉంటూ ఉంటాడో సాక్షిభూతంగా నిరంతరము శివుణ్ణి చూస్తూ ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా అలా ఉంటాడో అలా ప్రపంచాన్ని చూస్తూ నువ్వు నందిలాగా గనక ఉన్నట్లయితే ప్రపంచమంతా ఆనందమే. శివుడు అంటే ఆనందం, శివుడు అంటే మంగళం, శివుడు అంటే సౌఖ్యం, శివుడు అంటే సౌఖ్యం, దాంతో సౌభాగ్యం. ఇవన్నీ కూడా మనం ప్రతిపదార్థ తాత్పర్య విషయాలుగా చెప్తూ ఉంటాం. ఆ విషయాల్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఇప్పుడు ఏమవుతుంది, నీ ఎదురుకుండా ఉండేటువంటి ప్రతి స్వరూపం శివుడే. ఆ శివుడు ఏం చేస్తున్నాడు, నీకు సుఖాన్నే ఇవ్వాలనుకుంటున్నాడు. నువ్వు ఎక్స్పెక్టేషన్స్తో సుఖాన్ని పొందలేక దుఃఖం వైపుకు వెళ్ళిపోతున్నావు. ఈ భ్రాంతిలోకి నువ్వు వస్తే మౌనంగా ఉండు, ఏమీ ఎక్స్పెక్ట్ చేయకు, నమస్కరించి ఊరుకో, నీకంతా సుఖమే లభిస్తుంది. ఇటువంటి స్థితి రావాలి అంటే ఇప్పుడు మనం చూడండి రకరకాల క్లాసెస్కి వెళ్తున్నాం, పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్, లేకపోతే హెరాస్మెంట్ బాగా అనుభవించిన వాళ్ళకి అందులోంచి బయటికి తీసుకురావడానికి కొన్ని కొన్ని క్లాసెస్, రకరకాల మోటివేషన్ చెప్పేటువంటి విధానాలు, ఇలాంటి వాటిల్లోకి వెళ్తున్నాం. అవేం అక్కర్లేకుండా అసలు నేను ఎందుకు ఇది కష్టం అనుకోవాలి, నా ఎదురుకుండా ఉన్నటువంటి పరిస్థితులు నాకు ఎందుకు కష్టాన్ని ఇస్తాయి? ఇప్పుడు ఈ శ్లోకాలు వరుసగా చదువుకుంటూ తెలుసుకోవడం ద్వారా నేనేం తెలుసుకుంటున్నా, మొత్తం అంతా శివమయమే కదా. ఆ శివమైనటువంటి జగత్తు, శివుడు అంటే ఎవడు, నాకు తండ్రి కదా. తండ్రి అనేవాడు పిల్లల్ని బాధ పెడతాడా, కష్టపెడతాడా? ఆ కష్టము బాధ ఇచ్చినా దానివల్ల నేను బాగుండాలని చూస్తాడు. తండ్రి ఏం చెప్తాడు, నేను సాయంకాలం వచ్చేటప్పటికల్లా ఈ పారాగ్రాఫ్ అంతా నాకు అప్పచెప్పాలంటాడు, జాగ్రత్తగా తప్పులు లేకుండా రాయాలంటాడు. 10 ఏళ్ళు ఉన్న పిల్లవాడికి అదో పెద్ద బండరాయి మీద పెట్టేసినట్టు ఉంటుంది. ఏడు సడప సెలవుల్లో కూడా నాన్న నన్ను ఆడుకోనివ్వట్లేదు అంటాడు. సెలవుల్లో కూడా ఆడుకోనివ్వకుండా రోజంతా కాస్త చదవమని ఎందుకు చెప్తున్నాడు తండ్రి? ఇవాళ చదివితేనే రేపున్న మహా మహా పెద్ద పెద్ద చదువులు చదవడానికి నీకు అర్హత వస్తుంది. అర్హత ద్వారా ఏమవుతావు? నీ కాళ్ళ మీద నువ్వు నుంచుంటావు. ఇవాళ నీకు ఒక కష్టం నీ ఎదురుకుండా ఉన్నటువంటి మనుషుల ద్వారా నీకు ఇవ్వబడుతోంది ప్రేరేపితముగా. అంటే అర్థమేమిటి? ఈ కష్టము నీకేదో నేర్పిస్తోంది. మనిషి కష్టపెడుతున్నాడనేటువంటి భావన ఉన్నంతసేపు మనుషులతో బంధాలు, బంధనాలు, కష్టాలు, బాధలు ఇవే ఎక్కువ అవుతూ ఉంటాయి. హెరాస్మెంట్ అంటూ ఉంటాం, దాంతో ఫ్రస్ట్రేషన్ అంటూ ఉంటాం. ఈ వర్డ్స్ కాదు కావాల్సింది. ఆ కష్టం ఎదురుకుండా ఉన్నటువంటి శివస్వరూపము నాకేదో చెబుతోంది. ఆ చెప్తున్నటువంటి దాని ద్వారా నేను బాగుపడేటువంటి విషయం ఏదో నాకు భవిష్యత్తులో ఉంది, దాన్ని యథాతథంగా పాటించేద్దాం అని శరీర వ్యామోహం లేకుండా ఎవడైతే ఎదుటివాడిని యథాతథంగా పాలించడం, పాటించడం మొదలెడతాడో, వాడిని ఫాలో అవడం మొదలెడతాడో జగత్తంతా కూడా అద్భుతంగా దర్శనమిస్తూ ఉంటుంది. నేను అనే అహంకారం వచ్చి ఎదుటివాడు నువ్వెవడరా అన్నావా, ఈ వేలు ఇలా ఉంటుంది, అగ్ని ద్వారా ఎదుటివాడి వైపు ఇలా చూపించావు అంటే ఏమవుతుంది? మన్మథ దహనాలు మళ్ళీ మొదలవుతూ ఉంటాయి. దీని ద్వారా ప్రపంచమంతా అశాంతి, బాధ, వీడు ఇలా అన్నాడు, వాడు అలా అన్నాడు, నన్ను అంటాడా, ఈ కపాలన్నీ వచ్చేస్తాయి. ఇది కాదు మనకు కావాల్సింది. ఎవరేమన్నా నేనేమిటి, నా నిశ్చల స్థితిని నేను ఎందుకు పాడు చేసుకోవాలి? అటువంటి మానసికమైనటువంటి స్థిరత్వం ఎప్పుడైతే నీకు కలుగుతుందో, ఏమంటే ఎలా కలుగుతుంది? అందుకే శంకరాచార్య వారు శ్లోకాన్ని ఇచ్చారు. ఆ మానసిక స్థిరత్వాన్ని పొందడం కోసం తదేకంగా చదవమ్మా, కొన్నాళ్ల పాటు చదివితే నువ్వు బాగుపడతావు. చదివితే ఇప్పుడేమవుతుంది? జగత్తంతా నీకు సులభంగా అలా అర్థమైపోతూ ఉంటుంది. అర్థమైన జగత్తు శివశక్త్యాత్మకంగా నీకు దర్శనమిస్తూ ఉంటుంది. అటువంటి అనుభూతిని తెచ్చుకో, ఆనందంగా ఉండు. దానికోసం తాపత్రయపడకు. తాపత్రయాలు ఇచ్చేటువంటిది తల్లి కాదు, తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక. ఆవిడ ఎలాంటిది అంటే మనకున్నటువంటి తాపత్రయాలన్నింటినీ కూడా తీసేసేటువంటి తల్లి. ఆవిడ్ని పట్టుకో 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 ప్రతి శ్లోకంలోనూ శంకరాచార్య వారు అదే చెప్తున్నారు. కనుక ఈ శ్లోకాల ద్వారా ఏం చేయాలి? జగత్తుని పరమేశ్వరుడుగా దర్శించుకోగలగాలి. ఆ పరమేశ్వర స్వరూపమైనటువంటి జగత్తులోంచి ఎటువంటి అతిరిక్తమై మనకి నచ్చనటువంటి విషయం మన దాకా వచ్చినా అది శాసనంగా భావించి ఎవడైతే తదేక నిష్ఠతో దాని పట్ల కృతజ్ఞతతో అదే స్థాయిలో ఉండేటువంటి దాస్యత్వంతో ఎవడైతే దాని పట్ల ఇది కలిగి ఉంటాడో, మనస్సు ఎరిగి ఉంటాడు, ఎటువాడు ఎలా చెబితే అలా గనక తన జీవితాన్ని మార్చుకుంటూ తను దానికి అతిరిక్తంగా ఏమాత్రము కూడా రియాక్ట్ అవ్వకుండా ఉంటాడో అటువంటి వాడు జగత్తంతా శివ దర్శనాన్ని చేయగలిగేటువంటి సామర్థ్యతని పొంది ఉంటాడు. ఆ సామర్థ్యత ఎప్పుడైనా శివుడి వల్ల వాడికి వచ్చేస్తుంది. అది అంతర్రహస్యం. అటువంటి స్థితిని పొందాలి ప్రతి వాళ్ళు. కనుక ఈ ప్రపంచమంతా ఆనందంగా ఎలా ఉండాలి, శివదర్శనాన్ని చేసుకో. ఈ శ్లోకాలు అద్భుతమైనటువంటి రహస్యాన్ని మనకి చెప్తూ ఉన్నాయి. ఈ శ్లోకాలు రెండింటినీ కూడా జాగ్రత్తగా ఇవాళ మనం ప్రయత్నం చేసి రాగపూరితంగా అనుకుందాం. ఈ రాగపూరితంగా అనుకోవడంతో పాటుగా విశేషంగా వీలైనన్ని ఎక్కువ సార్లు ఎక్కువసార్లు ఈ శ్లోకాన్ని చదువుకోవడం ద్వారా మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము ఈ నాలుగు కూడా స్థిరత్వాన్ని పొందుతాయి. ఎప్పుడైతే ఈ నాలుగు స్థిరత్వాన్ని పొందుతాయో ఇంద్రియాలు అనవసరంగా రెచ్చిపోకుండా ఉంటాయి. ఆ ఇంద్రియాలు ఎప్పుడైతే సమమైనటువంటి స్థితికి చేరుతాయో మనలో ఉండేటువంటి ధాతు నిర్మితమైనటువంటి శరీరం అంతా కూడా శాంతిని పొందుతూ ఉంటుంది. ఎప్పుడైతే శాంతిని పొందినటువంటి శరీరంతో సమమైనటువంటి ఆలోచనలు చేస్తావో, సమమైనటువంటి కర్మను నువ్వు చేస్తూ ఉంటావో, అది కర్మరాహిత్యం వైపుకే నిన్ను తీసుకువెళ్తుంది తప్ప కర్మబంధనాల్లోకి నిన్ను తీసుకువెళ్ళి అట్టిపెట్టదు, బాధని కలిగించదు. ఎప్పుడైతే నువ్వు బాధ కలిగించినటువంటి స్థితిలో ఒక కర్మని చేస్తూ ఉంటావో ఆ కర్మ నీకు ముక్తినిచ్చేటువంటిదే అవుతుంది తప్ప, నీ ఎదుటివారికి ఆనందాన్ని కలిగించేదే అవుతుంది తప్ప, జగత్తుకి ఆహ్లాదాన్ని కలిగించేదే అవుతుంది. చిట్ట చివరికి నీ కర్మలన్నీ లోక కళ్యాణార్థం మాత్రమే ఉంటాయి. ఆ లోక కళ్యాణార్థం చేసేటువంటి ప్రతి కర్మ విశ్వమైనటువంటి జగత్తుకంతటికి కూడా అభిషేకంలా వర్షింపబడుతూ ఉంటుంది. అటువంటి ఉపచారాన్ని, మహా ఉపచారాన్ని నువ్వు చేసుకునేటువంటి అదృష్టాన్ని పొందుతావు. అటువంటి స్థితిని నువ్వు భావన చేయి, అది నీ యొక్క సామర్థ్యం. మనిషిగా ఏకాడికి నీ కుటుంబానికి మాత్రమే నువ్వు ఎకష్టమైపోయి ఒక షెల్ కట్టేసుకుని అందులోనే నేను ఉంటాను అంటే చిట్ట చివరికి ఏమైపోతావు? పట్టు పురుగు లోపల పట్టునాది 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 అనేసి అందులోనే రసమయమైనటువంటి ఆ అద్భుతమైనటువంటి స్థితిలో ఆనందాన్ని అనుభవించేటువంటి పట్టు పురుగు చిట్ట చివరికి మరిగే నీళ్ళల్లో పడిగి ఎలాగైతే తన శరీరాన్ని అనుభవించకుండానే పాడి చేసేసుకుంటూ ఉంటుందో, తనది తనది అని ఏదైతే గూడు కట్టుకునుందో ఆ తనదాన్ని అనేటువంటి దాన్ని చూసుకోకుండానే వెళ్ళిపోతుందో, అలా జీవుడు కూడా నేను నేను నేనని చుట్టూ తప్పనేసుకున్నటువంటి బంధాలు బంధనాలతోనే చిట్ట చివరికి వెళ్ళిపోతూ ఉంటాడు. కనుక బంధనాలలోంచి బయటికి రావాలి. బంధుత్వాలన్నింటినీ కూడా శివస్వరూపంగా భావించి వాటి నుంచి ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండాలి. అటువంటి శివమయమైనటువంటి జగత్తును ఎవడైతే దర్శిస్తాడో, దాని నుంచి అనుక్షణం ఏదో ఒక ఉపచారం దాని పట్ల నిర్వర్తిస్తూ ఉంటాడో, కర్తవ్యాన్ని జాగ్రత్తగా బాధ్యతగా చేస్తూ ఉంటాడో, అటువంటి వాడికి మాత్రమే శివదర్శనం జగత్స్వరూపంగా లభిస్తుంది. అటువంటి వాడికి మాత్రమే లభిస్తుంది. అది శివశాసనం. అటువంటి శివశాసనమే ఈ శ్లోకాల్లో అంతర్గతంగా ఉంది. కనుక నిత్యము పారాయణ చేయండి. అద్భుతమైనటువంటి ఉపయోగాలు, లబ్ధులు మనం పొందేటువంటి అవకాశం.